ఒక నెల క్రితం మనం ఒక వీడియో చేసాం. అందులో ఏమిటంటే ఒక రైతు 50,000 రూపాయలతో సాంద్రత పద్ధతిలో 6 పందులు తెచ్చుకుని పెంచుతున్నారని. అంటే 50,000 రూపాయలు ఎందుకని అంటే వాటి యొక్క గూడు నిర్మించుకోవడానికి, ఈ పిల్లల్ని కొనడానికి కలిపి 50,000 రూపాయలు అయినాయి అతనికి. అందులో 3 మగవి, 3 ఆడవి. అయితే ఆ మగవి మూడింటిలో రెండింటిని 24,000కి అమ్మేశారు. అమ్మేస్తే ఏమైందంటే ఉన్న 3 ఆడవి కూడా ప్రెగ్నెంట్, ఒకటి మగ పంది. ఇప్పుడు ఈ కనిపించే పందికోన ప్రెగ్నెంట్ అంటే ఏనడానికి రెడీగా ఉన్నది. అయితే ఏనడానికి రెడీగా ఉన్న పిల్ల యాక్చువల్గా తల్లి ప్రేమ తల్లి ప్రేమే, ఎక్కడికి వెళ్ళినా కానీ వాటి యొక్క సంతానాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడానికి అది చేసిన పని చూడండి. వాటి చుట్టుపక్కల ఉన్న మొక్కలు, చెత్త చెదారం అంతా కూడా ఒక గూడులా తయారు చేసుకొని అందులోకి వెళ్ళి వాటి పిల్లల్ని అది ఆ చెత్తలోకి వెళ్ళిపోయి అది గూడులా తయారు చేసుకుని అందులో పిల్లల్ని కనేసిన తర్వాత బయటకు వచ్చింది. నేను మేత పట్టుకుని వెళ్ళి వాటికి వేసి ఉన్న పిల్లల్ని చూద్దాం కదా అనుకున్నాను. చూద్దాం అనుకున్న తోటికి అది నా మీద కొంచెం తిరగబడినట్టు అయింది. కానీ ఏంటంటే నేను అలా ఏదో రకంగా చూడగా చూడగా ట్రై చేయగా నాకు కనిపించిన పిల్లలైతే వాటి యొక్క పిల్లలు ఏమి కనిపించాయి అంటే నాకు అలాగే ట్రై చేయగా మొత్తం మీద 3 పిల్లలు మాత్రమే కనిపించాయి. మరి ఎన్ని పిల్లలు పెట్టింది అన్నది తెలియదు పూర్తిగానే. ఆ చెత్త అలా లాగితేనే కానీ తెలియదు, ఎందుకంటే ఆ చెత్తలో అవి లోపల లోపల చాలా జాగ్రత్తగా దాచుకుని చూడండి కనిపిస్తున్నాయి కదా. ఆ పిల్లలు మాత్రం నాకైతే 3 కనిపించినాయి. మిగిలిన పిల్లలు ఎన్ని పెట్టింది అన్నది ఇంకా తెలియదు. ఈ నెక్స్ట్ వీడియోలో అది ఎన్ని పిల్లలు పెట్టింది అన్నది మీకు ఖచ్చితంగా నేను ఒక వీడియో చేసి చిన్న వీడియో రూపంలో పెడతాను. నెక్స్ట్ ఏంటంటే ఆ రైతు యొక్క ఆనందం చూడాలి. అతను 50,000 పెట్టుబడి పెట్టాడు. ఆల్రెడీ 2 పందులను అమ్మేశాడు కాబట్టి అవి 24,000 రూపాయలు వచ్చాయి. చాలా సంతోషంగా ఉన్నాడు.